వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కూడా కొందరు మాట్లాడుతూ, తర్వాత ముఖ్యంగా సతీష్ రెడ్డి అన్న మాట్లాడుతూ, ఏదో మేము మొన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ చూసి మేమేదో చంకలు గుద్దుకుంటా అన్నట్టు, తర్వాత ఎవరిని మేము నామినేషన్ వేయనేము ఈసారి మా త అని మేమేదో ప్రచారం చేస్తా అన్నట్లు ఆయన చెప్పడం, అంటే ఎవరిని నామినేషన్ వేయించడం లేదంట, అదంట మనం అట్లా పోరాడాలా ఇట్లా పోరాడాలా అని నిన్న వచ్చి సతీష్ రెడ్డి అన్న చెప్పినది అదంతా. మీరు ఒక విషయం గమనించండి, అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో పదకొండు మందితో నామినేషన్ వేయించడం జరిగింది అందరూ కలిసి. ఎక్కడ అది నామినేషన్ వేయనీయకుండా ఎక్కడ ఏమన్నా జరిగింది? ఆ తర్వాత తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలా అసలు ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు. ఎక్కడా కూడా ఏం జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది, ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆడేదో జరిగిందని మళ్ళీ రెండు ఫ్రీ రెండు బూతులు పోలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మూడంచెల భద్రతా వ్యవస్థలో మీరు బాయ్కాట్ చేయండి అని ఎలక్షన్కు పిలుపిచ్చినా కూడా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ అక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. అక్కడ కూడా మీకు డిపాజిట్ రాలే. అంటే అంత ప్రశాంతంగా జరిగిన రీపోలింగ్ బూతుల్లో కూడా అది ఓట్లు వచ్చింటేది అన్నీ కలిసి మీకు వచ్చినట్టయింది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అంటే మీ మీరు ఎటు ఓడిపోతాం మేము అని ఇప్పటి నుంచే ఒక గ్రౌండ్ అంటే వాళ్ళ నామినేషన్ ఏనిరంట వాళ్ళు ఏనిరంట అని చెప్పుకుంటూ ఆ తర్వాత ఇప్పటి నుంచే కూడా మీరు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఆ తర్వాత ఉన్నారు. దానికి అసలు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మొన్న నామినేషన్లు వేసినారు, ఎలక్షన్ జరిగింది, తర్వాత అంతా కూడా జరిగింది. తర్వాత ఆయన ఇంకా మాట్లాడుతూ జెడ్పీటీసీ రిజల్ట్ చూసి ఆయనకు ఆయనకు నిద్ర రాలంట, మూడు రోజులు నాకు నిద్ర రాలేదని చెప్తా ఉన్నాడు. అసలు ఆయన అదృష్టమో దురదృష్టమో కానీ ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఐదులో ఇదే ఈరోజు ఏదైతే ఆరోపణలు జరుపుతారో అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు అసలు ఇప్పటికి ఉన్నాడు మా లాయరు రామకృష్ణ సారుకు అసలు చేతి వేళ్లకు తర్వాత గోర్లు తీసినారు ఇట్లా పెట్టి ఆయన హయాంలోనే. ఇదంతా జరిగిందని చెప్పేసి తెల్లవారులు చొక్కా అయిపోకొని స్టేషన్ ముందు ధర్నా చేసి ఈగలతో కుట్టించుకున్నాడు. ఆ రోజు నిద్ర నిద్రలేని రాత్రులే ఆయనకు, ఈరోజు ఇప్పుడు నిద్రలేని రాత్రులే. ఆయన జాతకమేమో కానీ ఆయనకు ఆయన కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే ఉంటాయి. తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు, మా లోకేష్కు నిద్రలేని రాత్రులు చూపిస్తాడంట మళ్ళా. ఆయన ఇంకో కూడా మాట్లాడుతూ, అంటే ఎప్పటి నుంచో రాజకీయం చేసే వైఎస్ వాళ్ళకు కూడా ఆయన సార్ ఇప్పటి నుంచి చెత్త అంతా ఏరేయాలా, ఇక్కడ గట్టిగా ఉన్నోడే పనిచేయాలా. అరవై రెండు వేల ఓట్లతో గెలిపించిన ప్రజలు ఈయనకు చెత్త మాదిరి కానొస్తున్నారు. రాజకీయం అన్నాక కొందరు ఓటు వేసేవాడు ఉంటాడు, ఓటు వేయించేవాడు ఉంటాడు, తర్వాత కొన్ని అన్నిటికీ సిద్ధపడేవాడు ఉంటాడు. అన్నీ కలిపి వాళ్ళ రాజకీయం ఏదో వాళ్ళు చేసుకుంటారు. డెబ్బై ఎనిమిది నుంచి సక్సెస్ అవుతారు సార్. ఈయన వల్ల ఆయనకు సలహా ఇవ్వడం, ఎంపీ గారు ఈ చెత్త అంతా వేరేయాలి, చెత్త అట్లా తూర్పుర పట్టాలంట, తూర్పుర పడితే మిగిలేది కింద గింజలు కాదు, అంతా పొట్టే. ఎందుకంటే మన ఎలక్షన్లో చూసినాం, ఎవడన్నా ఏజెంట్గా వచ్చి మేము కూర్చుంటామంటే మేమేమన్నా బలవంతం చేయడం కానీ, మేము ఈడ్చడం కానీ, మేము గొడవ పడడం కానీ ఏమన్నా చూసినారా? ఎవడన్నా అసలు అటెంప్ట్ చేసినాడా? అట్లా చెత్త ఉండేదే చెత్త. మళ్ళా నువ్వు తూర్పుర పట్టేది దాంట్లో తూర్పుర పడితే కింద గింజలు రాలుతాయి అనుకుంటారు, కింద గింజలు ఏం రాలవు, ఉండేదంతా పైన చెత్త అనే విషయం ఫస్ట్ ఆయన గుర్తించాలా. ఆయన మళ్ళీ ఈయనకు సలహా ఇస్తాడు. ఏసు కానీ ఇంత వేవ్లో కూడా ఉండి వివేకానంద రెడ్డి కేసులో ఉండి ఆయన ఎంపీగా గెలిచినా అంటే అంతో ఎంతో ఏదో సర్వీసో పాడ చేసినాడే కాబట్టి ఆయన గెలిచినాడు. ఆయనకి ఈయన సలహా ఇస్తాడు, ఎంపీ గారు చెత్త అది ఇదని. ఆయనకు స్మూత్గా ఎట్ట డీల్ చేసుకోవాలో తెలుసు. ఇతను ఈ రాచమల్ల ప్రసాద్ రెడ్డి మా మిత్రుడు, వీళ్ళు చేసి వాళ్ళకి ఎప్పుడూ ఎదుర్కొన్నటువంటి రాజకీయ అవమానాలని జరుగుతుంది. అసలు ఈ ఈ సతీష్ రెడ్డి అన్న గురించి ఏమనుకుంటున్నారో ఆయనకు తెలిస్తే, ఈ పాదం మాకు వచ్చేయాలంటే మాకు లేనిపోని దరిద్రము, లేనిపోని రాజకీయంగా అవమానాలు జరుగుతున్నాయి, అంతకుముందు ఎప్పుడే కానీ ఇట్లా లేవని అనుకుంటారు. ఆ విషయం ఆయన తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడాల.